కొమరోలు మండలం దద్దవాడ గ్రామ పంచాయతీ అలసందలవానిపల్లిలో ఒక బీజీఎస్ కేసు నమోదైంది. కేసు నమోదైన ఇంటిని సందర్శించి ప్రతి వీధి శానిటేషన్ చేయించి వాటర్ ట్యాంకును అధికారులు పరిశీలించారు. మంచినీళ్లను పరిశీలించి ప్రతిరోజు క్లోరినేషన్, శానిటేషన్ చేయాలని పంచాయతీ సెక్రటరీని జిల్లా పంచాయతీ అధికారి గొట్టిపాటి వెంకటనాయుడు, మార్కాపురం డివిజన్ పంచాయతీ అధికారి వై భాగ్యవతి ఆదేశించారు. వైరస్ అనేది శరీరంలో ఎలా పనిచేస్తుంది, దీనికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు గురించి వివరించారు. ప్రజలెవరూ భయపడాల్సిన అవసరం లేదని, ఇది అంటువ్యాధి కాదని అన్నారు. కార్యక్రమంలో మండల అభివృద్ధి అధికారి సయ్యద్ మస్తాన్ వలీ, మండల విస్తరణ అధికారి డి బ్రహ్మయ్య, దద్దవాడ పంచాయతీ కార్యదర్శి రమణయ్య, సర్పంచ్ తదితరులు పాల్గొన్నారు.
అదే అదే. ఆ.
ఇమ్యూనిటీ, రక్షణ విధానం అనేది మనకు ఉంటుంది ఉంటుంది. ఆ ఇమ్యూనిటీ ఏం చేస్తుందంటే యాంటీబాడీస్ని తయారు చేస్తుంది. ఆ యాంటీబాడీస్ సైనికుల్లాగా శత్రువు మీద పోరాడాల్సిన ఆ immunity system, natural immunity system మన సొంత కణజాలాన్ని వాటి మీద దాడి చేయడం వల్ల ఈ సమస్య అనేది వస్తుంది. చాలా అరుదుగా మాత్రమే వస్తుంటుంది. ఇది చాలా డాక్టర్లు, వైద్య నిపుణులు చెప్పినట్టు ఒక లక్షకు ఒక కేసు వస్తుంటుంది. అయితే ఇటీవల కాలంలో కొంత ఇది ప్రబల ఈ ఎక్కువ కేసులు రిపోర్ట్ కావడం, మా గౌరవ పంచాయతీరాజ్ కమిషనర్ గారి ఉత్తర్వుల మేరకు ఈ శానిటేషన్ అనేది ఎక్కడైతే ఈ వాటర్ సోర్సెస్ ఉంటాయో ఓహెచ్ఎస్ఆర్ ట్యాంకులు ప్రతిరోజు శుభ్రం చేయించడము.